సొంత నియోజకవర్గంలోనే మాజీ ఎమ్మెల్యే రోజాకు ఎదురు దెబ్బ తగిలింది. నగరి నియోజకవర్గం వడమాలపేట ఎంపీపీ విజయలక్ష్మిని తప్పించేందుకు రోజా సూచనల మేరకు ఆరు మంది ఎంపీటీసీలు అవిశ్వాస తీర్మానం కోరుతూ తిరుపతి ఆర్డీఓకి వినతి పత్రం ఇచ్చారు. అయితే గురువారం జరిగిన సమావేశానికి నలుగురు హాజరు కాలేదు. కోరం లేక అవిశ్వాసం వీగిపోయింది. దీంతో రోజా నియోజకవర్గంలో పట్టుకోల్పోతున్న సంకేతాలు కనిపిస్తున్నాయని వైఎస్ఆర్సీపీ వర్గాలు భావిస్తున్నాయట.
అవిశ్వాస తీర్మానం వీగిపోవడం జరిగినది. ఈ అవిశ్వాస తీర్మానం ఎందుకు పెట్టినారా అని జనమంతా చర్చించుకుంటున్నారు. అందరూ వైసీపీలో గెలిచిన వాళ్ళే. ఆ రోజు వాళ్ళ కమిట్మెంట్ ప్రకారం, ఎందుకు చెప్తున్నానంటే, నేను కూడా గతంలో వైసీపీలో ఉన్నాను. ఆమెతో విసిగి వేసారిపోయి టీడీపీలో చేరడం జరిగింది, వాళ్ళ విధానాలు నచ్చక. ఆ రోజు 2.5 సంవత్సరం విజయలక్ష్మికి, ఇంకొక 2.5 సంవత్సరం ధర్మయ్య వాళ్ళ వైఫ్కి, పుష్పలతకి అని చెప్పడం జరిగింది. 2.5 సంవత్సరం తర్వాత విజయలక్ష్మి గారు మేము పదవి వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయమని చెప్తే, ఆ రోజు ఆమె ఎలక్షన్ కోసం, ఆమె స్వార్థం కోసం కంటిన్యూ చేయడం జరిగింది. ఎలక్షన్ అయిపోయినా కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మళ్ళీ వాళ్ళు చెప్తే, ఇప్పుడేం అవసరం లేదు, మీరే ఉండండి, మిమ్మల్ని కదిలిస్తే అన్ని దగ్గర కదిలించాల్సిన అవసరం వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎందుకు మార్చాల్సి వచ్చిందనేది మేము అట్లా ఎంక్వైరీ చేస్తే, ఇదేదో సామంత రాజుల మాదిరిగా ఆమె నియోజకవర్గానికి ఎవరో నాయకత్వం వహిస్తారు, ఎవరినో ఇన్ఛార్జిని వేస్తారు, వాళ్ళని తప్పించడం కోసం ఈ వేరే గ్రూపు అంటే ధర్మయ్య వాళ్ళందరూ వాళ్ళ దగ్గరికి పోతున్నారనే ఉద్దేశంతో ఈ వీళ్ళని పావుగా వాడుకొని మండలంలో ఉన్నటువంటి కార్యకర్తల్ని వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి ఈ మాదిరిగా చేస్తుంది. ఇప్పుడు మార్చాలనుకున్నప్పుడు ఆమె పిలిచి ఆమె నేను రిజైన్ చేయమంటే చేసుంటారు వాళ్ళు. వాళ్ళు రిజైన్ చేసేదానికి 15 రోజులు టైం అడిగారు. ఎందుకంటే ఇక్కడున్న ఎంపీడీఓ అనారోగ్యరీత్యా హాస్పిటల్లో ఉంటే మాకు టైం కావాలా, మాకు కొన్ని పని, కొన్ని పెండింగ్ బిల్స్ ఉన్నాయని చెప్పారు. ఆ అర్థా కూడా ఓపిక పట్టకుండా ఆమె అవిశ్వాస తీర్మానం మూవ్ చేయడం జరిగింది. సరే, అది కూడా మంచిదే. అవిశ్వాస తీర్మానం మూవ్ చేసిన తర్వాత, ఆర్డీఓ గారికి రిప్రజెంట్ చేసిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు అవిశ్వాసం ఎవరి మీద అయితే పెట్టారో నందయ్యతో కానీ వాళ్ళతో ఏం అవసరం ఉంది వాళ్ళకి అంటే, ఎవరు ఇక్కడ అంత పనికి మాలినోళ్ళుగా కనపడుతున్నారో నాకైతే అర్థం కావడం లేదు. ఒకసారి అవిశ్వాసం మూవ్ చేసినారు. మూవ్ చేసిన తర్వాత ఎంపీపీతో మనకి ఏం పని ఉంటుంది? ఆమెకే చిత్తశుద్ధి లేదు. దీన్ని బట్టి అర్థమైంది ఏమంటే, నేను వైసీపీ వాళ్ళకు కూడా ఒకటే చెప్తున్నా, ఆమె వేరే వాళ్ళు నియోజకవర్గంలోకి రాకూడదు, ఈయన వేరే వాళ్ళు బలపడకూడదు అనే ఉద్దేశంతో, వేరే వాళ్ళని రాకుండా ఉండాలనే ఉద్దేశంతో మిగతా నాయకులందరినీ పావుగా వాడుకొని వీళ్ళని ఉపయోగించుకుందామని ప్రయత్నం చేసింది. దానికి మేము టీడీపీ పార్టీ తరఫున మేమైతే సహకరించలేము. అది కూడా ఒక కారణం ఏమిటంటే, వీళ్ళందరూ వైసీపీ వాళ్ళే, వీళ్ళేం వేరే పార్టీ వాళ్ళని ఎంపీపీగా ఎన్నుకోవాలి. ఎవరైతే ఉన్నారో వాళ్ళనే కంటిన్యూ చేయమని ఆమెకు మద్దతు తెలిపారు. దానికి మేము జస్ట్ సహకారం మాత్రమే చేశాం. నేను చెప్పేది ఏమంటే, ప్రశాంతమైన మండలం, ఎక్కడి నుంచో వచ్చింది ఆమె వీడికి, నోరు తెరిస్తే అబద్ధాలు, ఏదో నేను అభివృద్ధి చేయను అంటుంది. నాకైతే కంటికి కనపడలేదు. నేను కూడా 2007 నుంచి చెంగారెడ్డి మంత్రిగా ఉన్నప్పటి నుంచి క్రియాశీలకంగానే రాజకీయాల్లో ఉన్నాం. నాకు తెలిసి ఆమె అభివృద్ధి అయింది, ఆమె అన్నదమ్ములు అభివృద్ధి అయ్యారు హ్యాపీగా. లేకపోతే మంచి మండలం, ప్రశాంతంగా ఉండే మండలం, అన్ని వనరులు ఉన్నాయి ఈడ. హైవేకి ల్యాండ్స్ ఉన్నాయి, ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది, ఆమెకి ఏపీసీ చైర్మన్ ఇచ్చారు, మంత్రి ఇచ్చారు. ఏమన్నా ఒక పని చేసిందా? 10 మందికి ఉద్యోగాలు తెచ్చిందా? అదేమిటి మా ఎమ్మెల్యే అని మాట్లాడుతుంది. నేను చూపిస్తాను రా, ఆ అంబేద్కర్ విగ్రహం కాడ అని. ఎవరో ఇంకొక మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఎప్పుడో 2017లో పాలిటెక్నిక్ కాలేజీకి పర్మిషన్ ఇచ్చారు. 2017లో ఏ గవర్నమెంట్ ఉండిందంటే టీడీపీ గవర్నమెంట్ ఉండింది. 2017లో టీడీపీ గవర్నమెంట్ ఉంటే అప్పుడు 60 కోట్లతో, 60 కోట్ల సుమారు 60 కోట్ల 68 లక్షలు శాంక్షన్ చేశారు. అదేమంటే నేను అంటే ఇప్పుడు శాంక్షన్ అవుతాము, కట్టే భూమి పూజ చేస్తారు, వాళ్ళకి పేరు అవసరం లే. ఆ రోజు నాటికి పని అయిపోతే సినిమా స్టైల్లో వచ్చి రిబ్బన్ కట్ చేస్తే అది మేము కట్టించినట్టు లెక్క. అదేవిధంగా టీటీడీ కళ్యాణ మండపం ఉంది. అప్పుడే 16లో దాన్ని అప్పుడున్నటువంటి బోర్డు చైర్మన్ చదలవాడ కృష్ణమూర్తి దాన్ని భూమి పూజ చేశారు.
ఆయన టైం అయిపోయింది, మళ్ళీ గవర్నమెంట్ మారింది, నేను కట్టించాను అంటుంది. ఈ మాదిరి అబద్ధాలు చెప్పి జనాలు మోసం చేయాలనుకుంది. 24లో జనాలు ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్పారు. ఎప్పుడూ రాదు ఈ కాన్స్టిట్యూషన్లో 45,000 పిహెచ్ఎల్ ఓట్లతో గెలిపించారు. ఇంకా బుద్ధి తెచ్చుకోవాలా? బుద్ధి తెచ్చుకోలేదు. రెండోది, నేనేదో అభివృద్ధి చేయాలి, ఏం చేసింది? నేనుండా 14 నుంచి నేనే ఉండా. స్టిల్ ఈ రోజు కూడా ఎన్ని సిమెంట్ రోడ్లు వేసింది? ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక మా మండలంలోనే ఇంచుమించు 4 కోట్ల రూపాయలకి సిమెంట్ రోడ్లు శాంక్షన్ చేశారు. దాంట్లో 2 కోట్ల రూపాయలకి సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా తుడాలో ఉన్నప్పుడు తుడా మా ఇక్కడ అంజారం కరంలో తుడా వాళ్ళకి 33 ఎకరాలు 40 ఎకరాలు ఇచ్చింది. మేము అడ్డుకున్నాం. అడ్డుకుంటే ఒక పార్క్ ఇచ్చాడు భాస్కర్ రెడ్డి. ఇప్పుడు బోర్లు కానీ డ్రైన్స్ కానీ 45 లక్షలు ఈ షార్ట్ పీరియడ్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సీసీ రోడ్లు, అదేవిధంగా జిల్లా పరిషత్ నుంచి 1 రూపాయి నేనున్నాను. కాకపోతే మా మండలానికి సుమారు 1.65 లక్షల రూపాయలు, 1,60,00,000 రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇవన్నీ ఎవరి వల్ల జరుగుతున్నాయి? ఎమ్మెల్యే సౌమ్యుడు, మంచి వ్యక్తి, మన మండలము మన ప్రాంతం అభివృద్ధి కావాలని దృక్పథంతో ఉన్నాడు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. ఆ మాదిరిగా కమిషన్లకి ఇటు కక్కుర్తిపడి ఉంటే ఎక్కడ జరుగుతాయి? నోటికి వచ్చినట్టు మాట్లాడడం. ఇంకోటి సీఎం రిలీఫ్ ఫండ్, నాకు తెలిసి బహుశా రాష్ట్రంలో ఎవరు అన్ని తెచ్చుండ్రు. ఇంచుమించు మా మండలంలోనే 80 మంది తీర్చాడు. కాన్స్టిట్యూషన్ మీద 6 కోట్లు 4 కోట్లు తెచ్చినాడు. మా మండలంలో అయితే సుమారు 60 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చిచ్చాడు. ఆమె ఏం చేసింది? సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చిన వాళ్ళ దగ్గర కూడా పార్టీకి పనిచేయనటువంటి సిన్సియర్ కార్యకర్తల దగ్గర కూడా 10% వసూలు చేసింది. ఇప్పుడు ఆయన మాట్లాడే అర్హత ఆమెకి ఏముందని అడుగుతున్నాం మేము. మాట వస్తే బహిరంగ చర్చకి బహిరంగ చర్చకి అంటుంది. బహిరంగ చర్చకి దేని మీద రావాలా? ఆమె సంపాదించిన డబ్బు మీద రావాలా? అవినీతి మీద రావాలా? లేదు వాళ్ళ అన్నదమ్ముళ్ళు ఇక్కడ ఒక బ్యూరోక్రసీ లాగా ఏర్పరచుకొని దళారు నీళ్ళు ఏర్పరచుకొని సంపాదించిన దాని మీద రావాలా? దేని మీద చర్చకి రావాలా ఆమె చెప్తే దానికి మా ఎమ్మెల్యే అవసరమే లేదు. నేను మీ ముందు కూడా చెప్పాను. ఏమంటే మాకు ప్రతిదీ పిన్ టు పిన్ తెలుసు. అక్కడ ఆమెను అడిగితే అన్నను అడుగు, అన్నను అడిగితే తమ్ముడిని అడుగు అనేది లేదు. ఇక్కడ ఎవరైనా పోవచ్చు ఎమ్మెల్యే దగ్గరికి, ఎవరు బయటికి అడిగినా ఆయన వల్ల అయితే పని చేసి పెడతాడు, కాదంటే కాదని చెప్తున్నాడు. నీ ఫైనల్గా చెప్పేది ఏమంటే, నీకు అడ్డామని వేరే వాళ్ళు ఎవరు ఇక్కడికి రాకూడదు, రాజకీయం చేయకూడదనే ఉద్దేశంతోనే ఈ అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగిందన్న. కానీ వాళ్ళని అడగండి, వీడున్నాడు ఇప్పుడు ఆమె ఏమైనా ఇబ్బంది పెట్టిందేమో అడగండి. ఈరోజు ఇద్దరు వచ్చారు, మండలానికి ఎంత చెడ్డ పేరండి.
సిగ్గు తెచ్చుకోవాలి ఇవన్నీ చేస్తే. మేము చెప్పేది ఫైనల్గా ఇంకొక విషయము, మన జనరల్ బాడీ కూడా, జనరల్ బాడీ అనేది సర్వసాధారణంగా 3 నెలలకు ఒకసారి జరుగుతుంది. దాన్ని కూడా ఇబ్బంది పెట్టాలని వచ్చారు. వాళ్ళకి మత్తుండి చేస్తున్నారు, మతిలాగా చేస్తున్నారు, నాకైతే అర్థం కావట్లేదు. మేము చెప్పేది ఒకటే, ఈ మండలానికి మంచి పేరుంది, ప్రశాంతమైన మండలం. రెండు మాటలు ఆమెను ఆదరించింది, ఆమె గెలుపుకి కారణమైంది. ఇలాంటి పెట్టుకుంటే ఆమెను ఆదరించే పని ఉండదు ఎప్పటికీ. ఖచ్చితంగా మండలంలోకి వస్తే తరుముకునే పరిస్థితి వస్తుంది. అట్లా పరిస్థితి రాకూడదని మేము మీ ద్వారాగా చెప్తున్నాం.